ఉన్న ఊర్ను, కన్న తల్లిని, పుట్టి పెరిగిన జాగను, కలిసి తిరిగిన దోస్తులను, పెంచుకున్న పశువులను, పంట పొలాలను ఇడిచిపెట్టిపోవాలంటే ఎట్లుంటది చెప్పుర్రి? పానం పోయినంత పని అవుతుంది. ఆగో అట్లనే వందలేండ్ల సంధి తాతలు ముత్తాతల కాడ నుంచి ఒకటే ఊళ్ళో ఉంటున్నోళ్ళను ఊరికి ఊరే ఖాళీ చేయమంటే ఎంత దుఃఖం వస్తుంది. శపతరం అవుతుంది వాళ్ళ గోస. ఆగో అసొంటి గోసే వచ్చింది ఇప్పుడు గీ ఊరి పబ్లిక్కు.
ఉన్న ఊరును, కట్టుకున్న ఇండ్లను, పుట్టి పెరిగిన జాగను, కలిసి తిరిగిన దోస్తులను, సాదుకున్న పశువులను, పెంచుకున్న పంట పొలాలను, పాయిరంగా కట్టుకున్న గుళ్ళను, కొలిసి మొక్కేటి దేవుళ్ళను గిట్లా అన్నిటిని విడిచిపెట్టి ఊర్లు ఖాళీ చేసిపోవాలని నోటీసులు ఇచ్చిరట నారాయణపేట జిల్లాలో ఉన్న పల్లెగడ్డ అనేటి ఊరి పబ్లిక్కు. ఎందుకంటే గా ఊరంతా దేవాదాయ శాఖల భూమి అట. దేవుని మాన్యం భూమిలో ఇండ్లు కట్టుకురని ఓ 6 ఏళ్ల కింద కొంతమందికి నోటీసులు ఇస్తే ఇప్పుడు ఊరు ఊరంతా నోటీసులు వచ్చినాయట.
అయితే మాకు 10 మందికి 2018లో నోటీసులు ఒక 10 మందికి వచ్చినాయి. అట్లా ఇప్పుడు 25 మందికి వచ్చినాయి మళ్ళీ నోటీసులు. ఇట్లా నోటీసులు వచ్చి రేపొద్దున కూలిపోతారా ఏంది ఎండోమెంట్ వాళ్ళు వచ్చి అని మంది గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు. గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడే రావడానికి కారణం ఏంది? 200 సంవత్సరాలకి వెళ్ళి ఉన్నారు కదా పెద్దలు, అప్పటి నుంచి అప్పుడే బంద్ చేస్తే 10 ఇండ్లు కట్టందాడు అప్పుడే బంద్ చేస్తే ఇంత ఊరు తయారు కాకుండే కదా.
మరి అంతే కదా, ముందుగాల 4 ఇండ్లు కట్టుకున్నప్పుడే వద్దంటే అప్పుడే ఓడిచిపోయేడుతుండే పంచాది. ఇప్పుడు ఏకంగా ఓ ఊరే తయారాయే. ఏం తక్కువ 200కు మీదనే ఇండ్లు, 1500 మందికి మీదనే పబ్లిక్. ఇప్పుడు ఊరంతా ఖాళీ చేయాలని నోటీసులు పంపిస్తే ఎటని పోతారు, ఎక్కడని తిప్పల పడతారు వాళ్ళు మాత్రం.
8 తరాలు అవుతుంది మా తాతలు ముత్తాతలు నడిచింది. ఇక ఆ నుంచి ఎన్నే ఉండం మేము. ఏమైతే ఊరు పోవాలంటే ఇచ్చిండ్రట. ఏంటికి పోతుంది పోనీకి? మన అబ్బగట్టు తిన్నామా తాతగట్టు తిన్నామా?
మా తాత ముత్తాత ముత్తాత కానుంటే మాది ఇదే ఊరు, మా ఊరే ఇది, మా పల్లెనే ఇది, మా చేనులేవి. ఇప్పుడు మధ్యలో ఇప్పుడు జరుగుతుంది, మరి ఎవరు చేసిందో మాదే.
గిట్లా ఎవరిని అడిగినా ఇదే ముచ్చట. తాత ముత్తాతల కాలంకేంచి ఇన్నే ఉంటున్నాం, ఇన్నేండ్ల సంధి లేనిది ఇయ్యాలొచ్చిందా అనేది ఊరోళ్ళు అంటున్న మాట. మరి చూడాలే ఇక ఏం చేస్తారో ఆఖరికి పంచాదిని.